అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ వరద ముంపులో చిక్కుకున్న లారీ. జాతీయ రహదారి 30పై స్తంభించిన రవాణా వ్యవస్థ. చింతూరు భద్రాచలం రహదారిపై కుమ్మూరు వాగు ఎగపోటుతో భారీగా రహదారిపై వచ్చి చేరిన వరద నీరు. అవస్థలు పడుతున్న ప్రయాణికులు. తెలంగాణ భద్రాచలం నుండి చట్టి, ఆంధ్రాలో ఉన్న చట్టి మీదుగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలకు ఇదే రహదారి కావడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ క్రమంలో భద్రాచలం వైపు నుండి వస్తున్న లోడ్ లారీ వరద ఎక్కువగా ఉన్న సంగతి మరిచి వరద నీరులో చిక్కుకున్నారు. ఈ విషయం గమనించిన పోలీసులు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్ ట్రస్ట్ వారి సహకారంతో జేసీబీని, వారి సిబ్బందిని రప్పించి లారీను వరద నీరు నుంచి బయటకు తీశారు. లారీ వారు ఆయుర్వేదిక వైద్యులు జమాల్ ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.